సంక్రాంతి సంబరాల్లో భాగంగా నాగర్కర్నూలు జిల్లా Telakapally మండలం కారువంగా గ్రామంలో క్రికెట్ కోలాహలం నెలకొంది. మకర సంక్రాంతిని పురస్కరించుకొని నిర్వహించిన Karuvanga Premier League 2026 టోర్నమెంటు విజయవంతంగా ముగిసింది. యువకులు జనసేన రమేష్, రాజు, Parashuramulu, కుమారు, మహేష్ మరియు శ్రీనుల ఆధ్వర్యంలో ఈ టోర్నమెంట్ నిర్వహించగా, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా JSR Foundation అధినేత శ్రీ జమ్ముల సతీష్ రెడ్డి, గ్రామ సర్పంచ్ అమరేందర్ రెడ్డి, ఉప సర్పంచ్ సాయిలు, BRS నాయకులు కాశన్న, Nagarkurnool మార్కెట్ వైస్ చైర్మన్ జంగయ్య పాల్గొనడం జరిగింది. మొత్తం 6 జట్ల హోరాహోరీగా తలపడగా ఫైనల్ ఫోర్లో శివాజీ యూత్ మరియు King 7 జట్లు నిలిచాయి. ఫైనల్ మ్యాచ్లో అద్భుత ప్రదర్శన కనబరిచిన శివాజీ యూత్ జట్టు King 7 పై సుమారు 55 పరుగుల తేడాతో ఘన విజయం సాధించి ట్రోఫీని కైవసం చేసుకుంది. విజేతగా నిలిచిన శివాజీ యూత్ జట్టులో సంతోష్ అయ్య గారు, కెప్టెన్ రాజు, రవీందర్, జీవన్, శ్రీను, గణేష్, రజని, అజ్జు, చందు, సలేశ్వరం, రాము మరియు లింగస్వామి తమ ప్రతిభను చాటారు. విజేతలకు నగదు బహుమతిని Valmiki Jagan మరియు వాల్మీకి జగదీష్ అందజేయగా, రన్నరప్ టీంకి కీర్తిశేషులు మొలగర గోపాలు శాంతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు Parashuramulu నగదు బహుమతిని అందజేశారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ యువత శారీరక దారుఢ్యం కోసం క్రీడలు ఎంతో అవసరమని, కారువంగా యువత క్రీడలో రాణించి నేషనల్ స్థాయికి ఎదగాలని ఆకాంక్షించారు. విజేతలకు, గ్రామస్తులకు మరియు క్రీడా అభిమానులకు అభినందనలు తెలిపారు. అనంతరం Jammula Sathish Reddy మాట్లాడుతూ కారువంగ కోసం ప్రత్యేకంగా అన్ని వేళలా సహాయ సహకారాలు అందిస్తానని, కారువంగ పేరును మరింత స్థాయికి తీసుకెళ్లాలని ఆయన క్రీడాకారులను కోరడం జరిగింది.
Karuvanga గ్రామంలో క్రికెట్ పోటీ నిర్వహించడం జరిగింది. అందులో భాగంగా యువకులు మంచి నిర్ణయంతో చేసుకోండి, ఆడండి, మాకు కూడా సంతోషము అని టీం వాళ్ళకు చెప్పడం జరిగింది. అని అడిగిన వాళ్ళకు అటువంటి దానికి ఈ ప్లేస్ తోని సహకరించమని వాళ్ళకు కూడా మాట్లాడి మేము చెప్పడం జరిగింది. మన ఊర్లో ఈ ఒక్కటే కాదు, ఆట పోటీలు కానీ పాటల పోటీలు కానీ ఏవి చేసుకోవాలన్నా కానీ ఒక దాంతో పాటు కొంత మంచి జరుగుతుంది అనేదే ఉంటుంది. కానీ వాలీబాల్కు కావాల్సిన సంబంధం ఉంటే నేను ఆ నెట్ కానీ వాలీబాల్ కానీ గ్రౌండ్ ఏదన్నా డిసైడ్ చేస్తాము. చేసినాక ఆ మెటీరియల్ నేను ఇప్పిస్తాను. అందరూ ముందర ఒప్పందం చేసుకుంటూ ఇస్తా. అది కొరకు ఏమి లేకుండా ఏమి చేసినా కూడా మంచిగా చేసుకోవాలని నా యొక్క మనవి.
చేసి బ్రహ్మాండంగా ఇది 8 ఏళ్ళు మన కాలువ, మనం నీళ్ళు ఏమన్నారు, 8 ఏళ్ళ దగ్గర మనం ఆడుకోవచ్చు. మనం ఎక్కడ ఇబ్బంది పెట్టకుండా మీ కోరికలు నివేద్యం సర్పంచ్ గారు మేము.
వేదిక పైన పెద్దలందరికీ మా హృదయపూర్వక నమస్కారాలు.
ఈ గ్రౌండ్లో క్రికెట్కు సరిపోద్ది, అవతల పక్కన ఏదైనా వీలుంటే కబడ్డీ, ఇట్లా ఒక 4 ప్రోగ్రామ్స్ పెడితే దేనికి సంబంధించిన వాళ్ళు దానికి వస్తే ఒక హల్చల్ ఉంటుంది. ఇప్పుడు క్రికెట్ అంటే ఏముంటుంది, యూత్. ఇది కొంతమంది పెద్దలకు తెలియదు, తర్వాత ముగ్గులో పోతుంటుంది. రాజు ప్లీజ్, రజనీ, మీరందరూ దయచేసి వినాలి. మీరు ఒక కమిటీ వేసుకోండి, క్రీడా కమిటీని వేసుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తే గ్రామ సర్పంచ్ ద్వారా కావచ్చు, గ్రామ పెద్దల ద్వారా కావచ్చు, అందరి ద్వారా మీకు సహకారం చేయడానికి మేము సిద్ధంగా ఉంటాం. సరే, ఎవరి స్థాయిలో వాళ్ళు.
ఎందుకంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ సముద్ర అలలంటే నాకు చాలా ఇష్టము. పడుతూ లేస్తున్నందుకు కాదు, పడ్డాలు లేస్తున్నందుకు. అలాగే ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు కూడా అట్లనే చేసారు. జనసేన రమేష్ గారు, కురువన్న గారు, Parashuramulu, పరశు, తర్వాత మీసేవ మహేష్ ఎంత డిగ్నిటీగా చేసిరంటే అంత డిగ్నిటీ చేసిరు. Karuvanga Cricket చచ్చిపోతుంది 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 అన్నప్పుడు అలా లేపి లేపి బతికిస్తున్నాడు. ఇది వాస్తవం బా. అదర్ కొట్టండి క్లాప్స్. Karuvanga Cricket చచ్చిందిరా అంటే మళ్ళీ లేచి బతికిస్తున్నాడు. ఒంటి షర్టుకు నీళ్ళు వేసుకొచ్చి మళ్ళీ క్రికెట్ కారువంగలో ఉంది అని బతికించేటోడు ఏకైక సింహం మా బావ కడిగరాజు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు
ఈ విధంగా స్పోర్ట్స్ పెట్టుకుంటే ఎంబడే రియాక్ట్ అయ్యి జగన్, దొంతి జగన్, జగదీష్ వీళ్ళందరికీ మన కారువంగ ధన్యవాదాలు. తిరుకపల్లిలో టోర్నమెంట్ జరుగుతుంది, ఆలేరులో జరుగుతుంది, నాగర్కర్నూలులో జరుగుతుంది, ఇక్కడ టోర్నమెంట్స్ జరుగుతున్నాయని చెప్పి పరశు నాకు ఫోన్ చేయడం జరిగింది. జరిగినాక ఒక గంట లోపలనే జనసేన రమేష్, మా కారువంగ సీనియర్ ప్లేయరు రవీందర్, తర్వాత ఆల్రౌండర్ శ్రీను, వీళ్ళు కంపల్సరీ మనం టోర్నమెంట్ పెట్టాలి బావ ఇక్కడ. తర్వాత అనీఫ్, చిన్ను, వీళ్ళు అన్న మేము ఏదైనా చేస్తాము టోర్నమెంట్ పెట్టాలంటే నేను మా స్నేహితుడు జీవంతో మాట్లాడితే బాగానే ఉంటుంది, చిట్టా పెడితే మంచిగానే ఉంటుంది, మనం తర్వాత ఊళ్ళో టీం కూడా లేదు, క్రికెట్ అనేది మన దగ్గర 5 years అవుతుంది అంటే గణేష్ బాబు అయితే కూడా మంచిగానే ఉంటుంది అని చెప్పేసి అనడంతో మేము కొంచెం ముందుకైనాం. దాన్ని మా మహేషు, తర్వాత పరశు, రమేషు, మా రజని, మా పోలీస్ శివ, శ్రీను, రవీందర్ అందరూ ముందరికయ్యి మా కుమార్ మా అల్లుడు అందరు ముందరికయ్యి దాన్ని ఈరోజు ఈ గ్రౌండ్ పడుతుంటే కారణం వాళ్ళే. దానికి ముఖ్య అతిథులు జంగయ్య మామ గారు, అమరేంద్ర అన్న. మా కోసం వాళ్ళతో మాట్లాడి వాళ్ళు రెస్పాండ్ కాకుండా వాళ్ళు ఏం కాదు మీరు చేసుకోండి, మీరు ఆడండి, మేము ఉన్నాము అని చెప్పేసి పెద్ద మనసుతో జంగయ్య మామ ఆయన చాలా టైం ఇచ్చిండు ఆ రోజు. రమేష్ వాస్తవం కూడా. తర్వాత పర్ష కూడా నాకు ఫోన్ చేసి అన్న 100% తిరుపతిలో అయితే నన్ను వద్దన్నారన్న ప్రీమియర్.
Jammula Sathish Reddy కూడా ఈ ఊరికి నాకు తెలిసినంత వరకు వాళ్ళ అమ్మమ్మ వాళ్ళ ఊరు ఇది. అయినా కూడా కారువంగా గ్రామం కోసం మన దేవాలయాన్ని నిర్మాణంకి, తర్వాత వివిధ కార్యక్రమాల్లో కూడా మన ఊరికి ఎన్నో రకాల తన వంతు సేవలను అందిస్తూ గ్రామానికి అభివృద్ధిలో పాటుపడినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. మీరు ఇలాగే సేవా కార్యక్రమాలు చేస్తూ ముందుకు పోవాలని చెప్పి, అదేవిధంగా మీ ఆయు ఆరోగ్యాలు బాగుండాలని చెప్పి భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తెలియదు, ఈ జిల్లాలో కారువంగా పేరు చెప్తే క్రికెట్ భయపడని టీం అంటూ లేదు. అంటే మనము క్రికెట్లో ఎక్కడికో వెళ్ళిపోతున్నాం, కానీ మన దగ్గర ఉన్నటువంటి యువత మరి క్రికెట్ ఆడడం లేదు. క్రికెట్ ఆడడం వల్ల మైనస్ అవుతుంది అని చెప్పి మీరు అనుకోవచ్చు, కానీ యాజ్ ఏ ప్రిన్సిపాల్గా నేను చెప్తున్నా, క్రికెట్ ఆడడం వల్ల మనకి ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. ఇప్పుడు చెప్పినట్టుగా సంపూర్ణ మూర్తిమత్వ వికాసం వస్తుంది క్రికెట్ ఆడితే. అంటే సంపూర్ణ వికాసం అంటే శారీరకంగా అభివృద్ధి చెందుతాం మనం, బాడీకి ఫిట్ అవుతుంది. తర్వాత మానసికంగా అభివృద్ధి చెందుతాం. ఎట్లా అంటే మెంటల్గా మన ఆలోచన శక్తి పెరుగుతుంది. 17 సార్లు దండయాత్ర చేసినని బుక్కులు 17 సార్లు చదవడం వల్ల నాలెడ్జ్ రాదు. సో అంటే మనిషి సంఘజీవి, సమాజంలో పుడతాడు, సమాజంలో పెరుగుతాడు, సమాజంలో మరణిస్తాడు. అట్లాంటి వ్యక్తి నీ ఇల్లు దాటి బయటికి వస్తే సమాజంలోకి వస్తావు. మరి ఈ క్రీడ వల్ల సోషల్ అవేర్నెస్ అనేది చాలా పెరుగుతుంది. మనిషి బతకాలంటే సమాజంలో అడ్జస్ట్మెంట్ కావాలి. అడ్జస్ట్మెంట్ బతికేటువంటి వ్యక్తిత్వాన్ని ఖచ్చితంగా క్రీడలు పెంపొందిస్తాయి.
ఏ ఊరుంటే ఆ ఊరు ఐపీఎల్ టోర్నమెంట్ లేక మెసేజ్లు వస్తున్నాయి. మన వాళ్ళు అయితే మన ఊర్లో పెట్టాలి ఎట్లా ఎట్లా అని ఆలోచన చేస్తూ జస్ట్ 2 రోజులు టైం ఉంది, మన ఊళ్ళో కూడా టోర్నమెంట్ పెట్టాలని అందరూ ఫోన్లో అప్పటికప్పుడే అనుకొని మత్తడి గేట్ కాడ కలుసుకోవడం, ఎవరికి వాళ్ళు ఫోన్ చేస్తే ప్రతి ఒక్కరు కూడా సహకరించారు. కాబట్టి ఈ టోర్నమెంట్కు సహకరించిన ఫస్ట్ సహకరించే వాళ్ళు ఉంటే ఎన్ని టోర్నమెంట్లు అయినా నిర్వహించవచ్చు. ఊర్లో ఓ స్పోర్ట్స్ కమిటీ వేయాలని, అదేవిధంగా మన ఊర్లో ప్రతి సంవత్సరం సంక్రాంతి పండుగకు పెద్దలు సర్పంచ్ గారికి ఒక విన్నపం, గ్రామ పంచాయతీ తరపునే పెద్ద కార్యక్రమంగా ఈ స్పోర్ట్స్ మీట్ ఏర్పాటు చేయాలని కోరుకుంటున్నాను. సెల్ ఫోన్ ఇస్తున్నాం, వాడికి ఏదోదో గెలుస్తాడు, దాంట్లో పైసలు పోయే తెలియదు, ఇంకేం పోయే తెలియదు, వాని మైండ్ కూడా ఖరాబ్ అయిపోతుంది. కాబట్టి తల్లిదండ్రులకు ఈ స్పోర్ట్స్ మీటు తరఫున నా చిన్న విన్నపం ఏంటంటే, ఎవరు కూడా పిల్లలకు సెల్ ఫోన్లు ఇవ్వకండి. మీరు మన ఊరే కాదు, బయట కూడా మనకు తోచిన వాళ్ళకి చెప్పండి, పిల్లలు చెడిపోతున్నారు. రాను రాను మనకు స్పోర్ట్స్ ఆడేవాడు ఎవడుండడు, చదివే వాళ్ళు ఉండరు, వ్యవస్థ అంతా నాశనం అవుతుంది. కాబట్టి నా యొక్క
స్పోర్ట్స్ అంటేనే పోరాట పటిమ. సో ఇంతకుముందు శ్రీను గారు చెప్పినట్టు ఈ గంజాయి ఇట్లాంటి అలవాట్లకు దూరం ఉండి యువకులందరూ కూడా భవిష్యత్తులో కారువంగా పేరు బలంగా నిలబెట్టాలి, ముందుకు తీసుకోవాలని మీ అందరినీ మనస్ఫూర్తిగా కోరుతా ఉన్నా. అంతేకాకుండా మీ అందరికీ తెలుపుతున్నా, మీకు భవిష్యత్తు ఏదైనా అవసరం ఉన్నప్పుడు, మీ యువకులకు ఏదైనా ఆపద వచ్చినప్పుడు ఖచ్చితంగా నేను ఉంటాను. ఈ సందర్భంగా మాటిస్తున్నాను. మీరు ఏ కార్యక్రమం తీసుకున్నా, మీరేమన్నా పొరపాట్లు చేసినా, మంచో చెడులు ఏమన్నా జరిగినా తప్పకుండా నేను మీ అందరికీ వెనక ఉండి నడిపిస్తాను. ఈ సందర్భంగా మాటిస్తా ఉన్నా. అందరూ కూడా మళ్ళొకసారి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు, అందరికీ ధన్యవాదాలు. ఓడిపోతే ఓడిపోయినంత అది పరిస్థితి కాదు. ఎందుకంటే ఎప్పుడైతే ఆడడానికి ఈ బరిలో నిలిచి నిలవడానికే మనం సాహసం చేసినామంటే ఆ సాహసం చేసినప్పుడే మనం గెలిచినట్టు. ఎందుకంటే యుద్ధం జరుగుతుంది, యుద్ధానికి పోతున్నామంటేనే అక్కడ ఓటమో గెలుపో రెండే ఉంటాయి. సో ఆ అడుగేయడమే గొప్పతనం. ఆ అడుగేసిన ప్రతి క్రీడాకారుని కూడా నేను ధన్యవాదాలు తెలుపుతాను.
అదేవిధంగా బెస్ట్ బౌలర్ గా అజ్జుబాయ్, మహమ్మద్ అజ్జుబాయ్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గర ఉండాలి.
ఇక్కడ మళ్ళీ
బెస్ట్
ఇక్కడ ఇక్కడ తిప్పాలి. రైట్,
అందరు గట్టి క్లాస్, దయచేసి మాట్లాడకండి, దయచేసి అందరు గట్టి క్లాస్ కొట్టాలి, బిగ్ క్లాస్.
రెడీ
ఓకే, అందరు రావాలి. ప్రైజ్ మనీ వాళ్ళు
రెడీ. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి.
సార్ మన హరీఫ్ ఎక్కడున్నా స్టేజ్ దగ్గర రావాలి.
ఇక్కడ రాజనా.
సౌండ్ సిస్టమ్ శ్రీరంగ రజనీకాంత్ గౌడ్ రామవంశీ మన టీసీఎస్ కానిస్టేబుల్ మహేష్ జీకే పర్సు ఆల్రెడీ సన్మానం అయిపోయింది కాబట్టి ఇంకా మీ ఇద్దరు రండి. కొంచెం.